పాలకొండ నియోజకవర్గం సీతంపేట మండలం పాత పనుకు వలస గ్రామంలో మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ విశ్వాసరాయి కళావతి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
పేటలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఈ సందర్భంగా ప్రజలతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అప్పట్లో అందజేసిన పథకాల కంటే సూపర్ సిక్స్ హామీతో అధికంగా సంక్షేమం అందజేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చి కూటమి ప్రభుత్వ పెద్దలు మోసం చేశారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పాటైన మొదటి నెలలోనే మేనిఫెస్టోలోని అంశాలను అందజేశారని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏడాది కాలంలో ఒక పథకాన్ని కూడా అందించలేదని, ఇప్పుడిప్పుడే అరకొరగా అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందనం అందజేశారన్నారు. అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి కూటమి ప్రభుత్వంగా ఏర్పడి ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. కోవిడ్ వంటి భారీ సమస్య వచ్చినప్పటికీ సంక్షేమం అందిస్తూ ప్రజలను ఆదుకున్నారని తెలిపారు. అలాగే ప్రజల నుండి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆమెతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బిడ్డిక ఆదినారాయణ, నిమ్మక కాంతారావు, నిమరిక మోహనరావు, సవర విజయలక్ష్మి, కొండంగి సరస్వతి, మహేష్, చంద్రశేఖర్, సుమిత్రారావులు ఉన్నారు.
వచ్చి ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా? ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే జనసేన, ఆయన రాకుంటున్నాడు. తెలుగుదేశం ఇన్ఛార్జి భూదేవి వచ్చి ఆవిడ చెప్తుంది, అమ్మ మేము అవి చేసేస్తాం, మేము చేస్తాం. ఆ మీరేటనుకుంటారు, ఆవిడ ఇన్ఛార్జ్ కదా, ఆవిడ ఏం చేస్తుంది, ఎమ్మెల్యే రావాలి కదా అని అంటారు. ఎమ్మెల్యే జనసేన నుంచి నేను గెలిచాను, నాకు సంబంధం లేదంటారు. కానీ జనసేన టీడీపీ కలిపే ఉమ్మడిగా మేము పోటీ చేసి ఉమ్మడి గెలిచిన తర్వాత ఎమ్మెల్యే గారు కూడా వచ్చి మీకు చెప్పాలి, అమ్మ మేము ఇలాగ ఇస్తామని. అప్పుడు మీరు ఏటనాలి? ఇప్పుడు రే ఇక్కడే ఉండండి అమ్మ, మంచి పద్ధతి కాదని చెప్తే మీ ద్వారా కనీసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఆలోచించి మళ్ళా మనకి ఇంటింటికి రేషన్ ఇస్తాడేమో మీరు చెప్తే మీకు మంచి అనిపిస్తుందా? మీరు ఇప్పుడు గతంలో ఇంటికి వచ్చి ఇచ్చి ఇవ్వడంలో సంతోషం ఉందా? ఇప్పుడు వలగడ్డ వెళ్ళి తెచ్చుకోవడం సంతోషం.
ఇప్పుడు మాకు బియ్యం వెళ్ళాలంటే కష్టంగా ఉంది.
ఇప్పుడు మరి
మాకు
ఆటో బుక్ చేసుకుని మరి కాసిన దరిద్రం
మాకు ఏటి కూడా అందుబాటులో ఏటి లేవమ్మా,
మళ్ళీ ఆటో
కూడా సేల్స్ మెన్ ఉండడు.
మాకు ఏటి లేదు.
మళ్ళీ తంబేయాలి, అన్ని ఇస్తాను అన్న అక్షరాలు కూడా పెట్టారు.
అన్ని
ఆరోగ్యశ్రీ తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత కూడా రెండు వందల యాభై లెక్కన ఇవ్వడం మొదలెట్టారు. అది కూడా ఇప్పుడు ఆపేశారు. జగనన్న ఇరవై లక్షల వరకు ఆరోగ్యశ్రీ పెంచితే ఇప్పుడు తీశారు. మన మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారమ్మా?
లేదు, డిపోకి వెళ్ళాలి, వాళ్ళగడ్డ వెళ్తాం.
ఎక్కడది? వలగడ్డ వెళ్ళి ఐదు కేజీలు మీ ఇంటి కోసం సరుకు తెచ్చి ఒక రోజు పని మానేసి వెళ్ళాలి. అది మీకు ఈ ప్రభుత్వంలో నచ్చిందా?
అయినా ఆ సేల్స్ మెన్ ఉండడు, ఉండట్లేదు. మేము తిరుగుతున్నాం.
అది అది రావడం వల్ల మనకి టైము కలిసి వచ్చేది, ఇంటికి నేరుగా ఇవ్వడము ఒక సాయము, మన ఇంటి పనులకి ఇబ్బంది లేకుండా మన పొలం పనులకి ఇబ్బంది లేకుండా చేస్తే ఆ రేషన్ కూడా కావాలని ఆశిస్తారు. మరి ఇటువంటి ప్రభుత్వంలో మీరు ఆ గడప గడపకు వచ్చినప్పుడు కానీ భవిష్యత్తులో కానీ
ఇంజనీర్లకి ఎవరికో సాయంకాలం వరకు అన్ని పగుళ్ళు.